Andhra Pradesh deputy C M Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నారు. పదకొండు రోజుల పాటు ఆయన ఈ యొక్క దీక్షలో ఉంటారు. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. పురాణాల ప్రకారం దుర్గాదేవికి ఏడు ప్రతిరూపాలుగా సప్త మాతృకలు ఉంటారు. ఆ సప్త మాతృకల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభుని శుంభు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారు ప్రస్తావన వస్తూ ఉంది. లలిత పరమేశ్వరి దేవి స్వర్ణ సైన్య అధ్యక్షురాలిగా వారాహి అమ్మవారు అంటారు. అమ్మవారి రూపంలో వారాహి ముఖంతో ఎనిమిది చేతులతో పాశం, నాగలి, చక్రాలు వంటి ఆయుధాలతో దర్శనమిస్తూ ఉంది. గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాలు కూడా వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్లు పురాణాల్లో చెబుతారు. ఇక వారాహి అమ్మవారు ఉన్నారని అందరికీ తెలుసు, కానీ ఆ దేవత గురించి, దీక్ష గురించి తక్కువ మందికే తెలుసు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎం పదవిని చేపట్టిన అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారు దీక్ష చేపట్టడం, అలాగే వారాహి అమ్మవారిని ఆశీర్వదించి ఆచరించడానికి ప్రత్యేక కారణాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను పదకొండు రోజుల పాటు చేయనున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే అందుకు తగ పూజలు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మ దీక్ష చేపట్టడంతో అందులో పాల్గొనడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా వస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే మెగాస్టార్ చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్ వదిన కొణిదెల సురేఖ ఇద్దరు కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్ష చేపట్టడంతో తన అన్న చిరంజీవి అలాగే వదిన సురేఖలు కూడా తాము కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనేందుకు ముందుకు రావడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క దీక్ష పవన్ కళ్యాణ్ చేపట్టడంతో ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు మెగాస్టార్ చిరంజీవి అలాగే కొణిదెల సురేఖ వచ్చిన ఫోటోలు, వీడియోలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.